గొప్ప ధనవంతులు కావాలి అనుకున్న వారు అష్టమి రోజు నుండి పౌర్ణమి రోజు వరకు చంద్రుని దగ్గర ఇలా ఎవరైతే చేస్తారో వారు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, అష్టమి రోజున మొదలుపెట్టి మీరు ఆరు బయట చంద్రుడు కనపడేటట్టుగా మీరు చక్కగా పెరుగన్నాన్ని మీరు తీసుకుని చంద్ర భగవానుడికి మీరు నైవేద్యం పెట్టి మనసులో సంకల్పం చేసుకుని మీరు ఈ విధంగా ప్రార్థన చేయండి. ఏమని? ఆ ఆ స్వామి దగ్గర ఎదురుగా ఆ కిరణాలు మీ పైన పడుతున్నట్లుగా కూర్చుని ఆవునేతితో దీపం పెట్టి మనసులో ఇలా సంకల్పం చేసుకోండి. నేను చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నేను ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, నాకు మనశ్శాంతి కావాలి. ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, మనశ్శాంతి కావాలి, నాకు ఆనందం కావాలి. మీకు ఎప్పుడైతే డబ్బు వస్తుందో, ఎప్పుడైతే మనశ్శాంతి ఉంటుందో అప్పుడు మనకు ఆనందం వచ్చినట్టే. కాబట్టి ఎప్పుడైతే ఈ పెరుగన్నము నైవేద్యంగా పెట్టి ఆవునేతితో దీపం పెట్టి డైరెక్ట్గా చంద్రుడికి అభిముఖంగా కూర్చుని ఆ చంద్ర భగవానుడి యొక్క కిరణాలు మన పైన పడుతున్న సమయంలో మెడిటేషన్ చెయ్యండి. చేసేటప్పుడు మీ భావం ఇలా ఉండాలి: నేను చేస్తున్న వ్యాపారంలో బాగా అంచెలంచెలుగా అభివృద్ధి చెంది నాకు ఆర్థికంగా బాగా డెవలప్ అవ్వాలి, నేను అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలి అని చెప్పి రీచ్ అయిపోయినట్లుగా, మీకు ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతున్నట్లుగా మీరు వ్యాపారం చేస్తే మీ వ్యాపారంలో జనాకర్షణ బాగా కలిగి మీకు రోజు వచ్చే ధనం కన్నా రెట్టింపు ధనం వస్తున్నట్లుగా మీరు ఫీల్ అవుతూ పాజిటివ్గా ఒక హాఫ్ అన్ అవర్ లేక వన్ అవర్ మీ అవకాశాన్ని బట్టి అష్టమి రోజు మొదలుకుని పౌర్ణమి రోజు వరకు ఎవరైతే ఇదే సంకల్పంతో అలాగే ఆ పెరుగన్నాన్ని నైవేద్యం పెట్టి పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు ఆ స్వామి అనుగ్రహించినట్లుగా ఫీల్ అవ్వండి. దీనితో పాటుగా యూనివర్స్తో కూడా మీరు సంకల్పం చెప్పండి. పంచభూతాలు కూడా మిమ్మల్ని తదాస్తు అన్నట్లుగా, అదేవిధంగా ముక్కోటి దేవతలు కూడా మిమ్మల్ని కరుణించినట్లుగా, యూనివర్స్ యొక్క కరుణ కటాక్షములు మీ పైన కలిగినట్లుగా ఆ క్షణాన ఫీల్ అవుతూ మీ సంకల్పాలు యూనివర్స్కి చెప్తూ, పంచభూతాలకి కృతజ్ఞతలు చెబుతూ, యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్తూ, చంద్ర భగవానుడికి కృతజ్ఞతలు చెప్తూ, ఇలా అష్టమి రోజు నుంచి పౌర్ణమి రోజు వరకు ఎవరైతే చేస్తారో వారికి ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. చాలా చిన్న క్రియ, కాకపోతే నమ్మకం ముఖ్యం. నమ్మకంతో ఆచరిస్తే విశేష ఫలితం కలుగుతుంది. క్రియతో పాటు ఎప్పుడూ కర్మ కూడా చేయాలి. మనం కోరుకున్నాం, కోరుకున్న దానితో పాటుగా మన వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మన పని మనం చేస్తూ దైవం యొక్క అనుగ్రహం మనకి, యూనివర్స్ యొక్క అనుగ్రహం మనకుంటే మనం ఏది కోరుకున్నా మన దగ్గరికి వచ్చి తీరుతుంది.
నా పేరు సౌజన్య అండి. టూ థౌజండ్ నైన్టీన్లో జేకేఆర్ గురువు గారిని కలవడం జరిగింది వ్యాపారం కొరకు. మాకు చెప్పిన ఫార్టీ ఫైవ్ డేస్కే గురువుగారు చెప్ ఒక పేరు ఇచ్చారు, శ్రేష్ఠ ఆయిల్స్ అని. ఆ పేరు నమ్ముకొని గురువుగారు చెప్పిన అన్నీ నమ్ముకొని చేయడం వల్ల ఇవాళ కోట్లు సంపాదిస్తున్నాం. రీసెంట్గా మూడు కోట్లు పెట్టి ప్లేస్ కూడా కొనడం జరిగింది. లగ్జరీగా కారు, ఎంతైనా డబ్బులు సంపాదిస్తున్నాం, ఎంతైనా ఖర్చు పెడుతున్నాం. గురువుగారు చెప్పిన
చెప్పిన ప్రకారం చేస్తు.
చెప్పిన ప్రకారం ఇంకా అంచెలంచెలుగా ఎదుగు ఎదగాలని గురువుగారు దీవించినందుకు కృతజ్ఞతలు.